శ్రీ సదానంద యోగీశ్వర్లు ఆత్మబోధ పీఠం వారి ఆధ్వర్యంలో అలివేలు మంగ పద్మావతి వెంకటేశ్వర స్వామి మరియు శ్రీమద్ భగవద్గీతా మందిర ప్రాంగణంలో నలభై ఏడవ గీతా జయంతి సందర్భంగా ఐదు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నుండి పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు వరకు అఖండ హరే రామ హరే కృష్ణ నామ సప్తాహము, పది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నుండి పన్నెండు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నూట తొంభై ఐదవ శివరామకోటి జపయజ్ఞ గీత జ్ఞానయజ్ఞం మరియు మహాత్మములచే ఉపన్యాస కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణము, శ్రీ రాధాకృష్ణ లీలా కళ్యాణ రథోత్సవము, పూర్ణాహుతి, పవలింపు సేవ కార్యక్రమాలను నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నలుగుమూలల తెలుగు రాష్ట్ర ప్రజలు పాల్గొనడం జరిగింది.
అంటే శరీరం నిలవడానికి ఎంత అవసరమో అంతే చేస్తాం, అంతకంటే ఎక్కువ చేయడం. అంటే ఇప్పుడు ఆత్మ అనాత్మను తెలుసుకొని ఆత్మ వైపు ప్రయాణం చేయాలని చెప్పేసి మరి ఇంతవరకు మనకు స్వామీజీ చెప్పారు. అనా మరి ఆత్మ వైపు ఎట్లా ప్రయాణం చేయాలి, ఆత్మను ఎట్లా తెలుసుకోవాలి అంటే అదే విషయం చెప్పారు. ఆత్మను తెలుసుకోవాలంటే ముందు కూర్చోబెట్టి ఆయన ఆత్మ అని గురుగారు చెప్తారు. చెప్పినంత మాత్రం అర్థం కాదు. ఎందుకు అర్థం కాదు అంటే మన మనసు శుద్ధంగా లేదు, చిత్తం శుద్ధంగా లేదు. ఇప్పుడు మొదటి రోజు చెప్పాను నేను, నీళ్లు ఉనికిగా ఉన్నాయి, దాంట్లో సూర్యుడు యొక్క ప్రతిబింబం పడ పడ్డప్పటికీ కూడా స్పష్టంగా కనిపించదు. భావం ఏముండాలి, వాళ్ళ లోపల నా చైతన్యమే ఉందనే భావంతో. అందుకే ఆరో అధ్యాయంలో పరమాత్మ చెప్తారంటే ఆత్మోపమేన సర్వత్రా సమం పశ్యతి యోర్జున. అది భగవద్గీత సారాంశం అండి. భగవద్గీత మొత్తం చెప్పిన మాట ఇదే. ఆత్మ నీ లోపల ఉంది అంటే పక్కన లోపల కూడా ఆత్మ ఉంది, ఎదురుగా లోపల కూడా ఆత్మ ఉంది, వెనక లోపల కూడా ఆత్మ ఉంది. మరి అందరి లోపల ఆత్మ ఉంటే ఉండే ఆత్మ ఒకటా రెండా చెప్పండి? ఆత్మ ఒకటా రెండా? ఆత్మ ఒకటే ఉంటుంది. ఆత్మ ఒకటే అయిన తర్వాత నువ్వు పక్క ఆయన తిట్టేటప్పుడు ఎవరు తిడుతున్నట్టు చెప్పండి? మనకి మనమే తిడుతున్నట్టు. ఎప్పుడు అప్పుడు ఏమైందంటే అరే నా ఆత్మనే అక్కడ ఉందంటప్పుడు మనకు తిట్టడానికి నోరు రాదు. ఒక ఆయన ఏదో గట్టి పదార్థాలు తింటా ఉన్నాడు, తింటా.
అప్పుడు ఆయన ఒప్పుకొని చేసుకుంటాడు, ఆమెతో కూడి ఉంటాడు. నాలుగు రోజుల నుండి ఇంటికి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత పుట్టినవాడు మంచిగా పెద్దగా అయినాక ఎనిమిది పదేళ్ళకే పురుగులు కుండలు చేయక ఏనుగలు ఒంటెలు రథాలు చేసుకుంటూ చిన్నప్పుడే. అది చూసి ఆ తాతయ్య సంతోషిస్తాడు, వీడేదో పూర్వజన్మ సుకృతం ఏముందో అనుకుంటాడు. ఆ రూపకంగా పదహారేళ్ళు అయినాక కప్పం కట్టొద్దు అంటే వాళ్ళు ఊరుకుంటారు అంటే మనం పోదామంటాడు, జూలు తీసుకొని పోతాడు.
వాళ్ళు జూలు తీసుకొని వచ్చినప్పుడే వీడు ఆజానుభావుడు, పదహారేళ్ళకి ఆరు అడుగులు ఉన్నాడు, వీడే శాలివాహనుడు ఉన్నట్లు గుర్తుపడతారు. అయితే శాలివాహనుడు వచ్చినాక రాజ్యం కాపాడమని వాళ్ళ గురుదేవులు ఆజ్ఞించారు అనమాట. ఎట్లా కాపాడాలంటే వెయ్యేళ్ళ అవసరం రెండు వేల ఏళ్ళకు పొడిగించుకోండి అంటే ఎట్లయితుంది అట్లా సాధ్యం అంటే ఆరు నెలలు బట్టి తపస్సు చేస్తే విక్రమార్కుడు ఏలాలి, విక్రమార్కుడు తపస్సు చేస్తే ఆరు నెలలు.
కాలువ శ్రీనివాసరావు అండి. మాది గుంటూరు జిల్లా పిడుగురాళ్ళ తాలూకా. స్వామివారిది చాలా గొప్ప నిర్ణయం. భగవంతుడి కంటే కూడా మేము ఈ గురువు గారిని చూడటం కోసం గతంలో ఒక సంవత్సరం నాడు విన్నాను. దాని వైపున ఇక్కడ గ్రామంలో అన్ని పేర్లు నాకు రావు, కానీ చాలామంది భక్తులు వస్తున్నారు. ఇంతకు ముందులో ఒక ఆయన చెప్పాడు, మేము ఇరవై ఐదు కుటుంబాలు కానీ దాదాపుగా ఒక వంద కుటుంబాలు వస్తున్నాయి. ఎక్కడ తెస్తున్నాడో ఏ విరుస్తున్నారో మాకు భగవంతుడి సంకల్పన చాలా బాగుంది. ఇది మటుకు ముందులోకి సాగిపోవాలని మేము కోరుకుంటూ మేము అందరం మేము వచ్చి ఏడు రోజులు వచ్చాం.
మీరు మీరు ఎన్ని రోజులు వచ్చి? ఏడు రోజులు అవుతుంది
ఆ ఏడు రోజులు ఇంటికి కూడా పోవాలి. మాది ఘట్కేసర్ దగ్గరే అనాజిగూడే అనాజిగూడే కానీ సేవా కార్యక్రమం చేయాలి.
అన్నా కూడా. మీరు
ఈ యొక్క కళ్ళతోటి మేము ఒక నలుగురు వచ్చాం సేవా కార్యక్రమం
మీరు ఎంతమంది వచ్చారు? నలుగురు వచ్చారు. ఒక ఏడు రోజుల నుంచి మరి కార్యక్రమాలు, భోజనాలు ఇవన్నీ.
ఇక్కడ సరే మేమైతే రూపాయి ఇవ్వలేదు. ఆయన ఎక్కడి నుంచి తెస్తున్నాడో ఏం పెడుతున్నాడో మాకంతే సౌకర్యం పిల్లలకు కానీ మాకు కానీ వండుకుంటానికి కానీ అన్ని ఇబ్బందులు మాకు అసలు ఏం లేవు. బ్రహ్మాండంగా ఉంది. దైవ కార్యక్రమం అంటే ఇదే అని మాకు మనసుకు అనిపించింది.
నా పేరు వెంకటరెడ్డి, నేను ఈ గుడికి జనరల్ సెక్రటరీని. ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో వెంకటేశ్వర స్వామి విగ్రహాలు పెట్టబడింది. అప్పటికెళ్ళి ఇప్పుడు ఈ డేటు దాకా మేమే ఇక్కడ ఉండి కార్యక్రమాలు జరిపిస్తున్నాము. ఎలాంటి ఇబ్బంది లేకుండా పబ్లిక్ సాయంతోనే అందరు సహకరిస్తారు. గురువుగారు, భక్త బృందము, ఊరు గ్రామస్తులు, మళ్ళా మా భగవద్గీత భక్త సమాజము భక్తులు, దూర ప్రాంతాలకు వచ్చే భక్తులు అందరు చాలా సహకరిస్తున్నారు. కాబట్టి ఈ కార్యక్రమం మంచిగా సాఫీగా జరుగుతున్నది.
మీరు జనరల్ సెక్రటరీ కదా టెంపుల్కి, ఇప్పుడు ఎక్కడెక్కడికి వస్తున్నారు, వీళ్ళ దగ్గరికి ఎలా సమాచారం వెళ్తుంది?
ఇప్పుడు మేము పత్రికలు ఇచ్చి అక్కడ అలా పంపిస్తాము, బండర వెళ్ళి పత్రికలు పంపిస్తాం, ఫోన్లు చేస్తాము.
పత్రిక ద్వారా వస్తారు వీళ్ళు.
వాళ్ళు కూడా మాకు సహకరిస్తారు.
ఎప్పుడు స్థాపించారు ఇది?
రెండు వేల సంవత్సరంలో
రెండు వేల సంవత్సరం స్థాపించారు కదా, అంటే ఇంతమంది భక్తులు అని అట్లా ఏమైనా ఉంటుందా?
ఇక ఊరు తోచిన కాడికి వాళ్ళు ఇచ్చారు. అందరు భక్తులతోనే ఈ గుడి స్థాపన పడిపోయింది. కొంతమంది భూతాతలు ఈ గుడి గురించి రెండు వేల గజాలు ఇచ్చారు పబ్లిక్. అప్పటికెళ్ళి ఎక్కడ ఎలాంటి ఆటంకాలు లేకుండా మంచిగా మంచిగా జరుగుతున్నది.
ఓకే, ఇంతమంది వీళ్ళకి భోజనాలు వసతి ఎట్లా అవుతుంది, ఎలాగా?
మేము వసూలు చేస్తాము, మా పబ్లిక్ డొనేట్ చేస్తాము, మేము కొంత పెట్టుకుంటాము, పబ్లిక్ ఇస్తారు. ఎక్కడెక్కడో పోయి తిరిగి కలెక్ట్ చేసుకుంటాము. మాకు పెట్టేందుకు వచ్చే డబ్బులు ఉంటాయి, వాళ్ళు యథావిధిగా ఇస్తారు, వాళ్ళు అడగకుండా ఇస్తారు మాకు. అట్లా కార్యక్రమం మంచిగా చేస్తాం కాబట్టి మా మీద విశ్వాసం పెట్టి వాళ్ళు డబ్బులు చేస్తారు. ఎలాంటి దుర్వినియోగం జరగదు ఇక్కడ.
ఓకే, ఎక్కడెక్కడికి ఈ భక్తులు వస్తున్నారు కదా, వా- వాళ్ళకి ఏం చెప్పదలుచుకున్నారు మీరు?
బండర వెళ్ళి ఈ సమాజాన్ని ఇట్లనే, ఈ భక్తి మార్గాన్ని ఇట్లనే కొనసాగించాలి. ఎందుకంటే మన హిందూ సంప్రదాయం ప్రకారంగా చేస్తున్నాం కాబట్టి దీని ఇట్లే సంప్రదాయం సాగిస్తే మంచిగా ఉంటుంది. మన అంతే.
హిందూ సంప్రదాయాన్ని కొనసాగించాలంటారు మీరు. అంటే మీకు ఏమైనా ఉంటుందా? హరే రామ అని కానీ ఇట్లాంటివి ఏమైనా ఉంటాయా?
అదే మా భగవద్గీత భక్త సమాజం హరే రామ హరే కృష్ణ, అది కూడా మాకు ముంగల జరగాలి. మా భక్తులందరూ మంచిగా ఉండాలి, అందరూ మాకు సహకరిస్తున్నారు, వాళ్ళ పిల్ల కుటుంబం వాళ్ళందరూ మంచిగా ఉండాలి అని కోరుకుంటున్నాను నేను.
జై గురుదత్త. నా పేరు యాదయ్య. మేము మెహదీపట్నంలో ఉంటాము. మా నివాసం వచ్చేసి వనపర్తి దగ్గర ఉంటుంది. మేమంతా ఆ చుట్టుపక్కల గ్రామాల్లో నుంచి హైదరాబాద్ వచ్చేసి నివాసం ఉండేవాళ్ళం. అయితే కొన్ని సంవత్సరాల క్రితం నుంచి నేను చావు పుట్టుకల మధ్య ఊగిసలాడుతున్నటువంటి మానవ జన్మ యొక్క అంతరార్థం తెలుసుకోవాలని చెప్పేసి వివిధ మతాలను తిరిగాను. నేను చాలా మతాలు తిరిగాను, క్రైస్తవంలో తిరిగాను, మిగతా మతాలు తిరిగాను. అయితే నేను మెహదీపట్నంలో ఉన్నప్పుడు నాకు
అంటే ఆ మతంలో కొనసాగారా, అది విడిచిపెట్టి ఇంట్లోకి వచ్చారా? ఇప్పుడు
నేను వేరే వేరే మతాల్లో కూడా ఉన్నాను. అయితే నాకు ఎక్కడ కూడా దాని యొక్క అంతరార్థం అనేది తెలియలేదు. మెహదీపట్నంలో ఉన్నప్పుడు నాకు అక్కడ ఉన్నటువంటి పెద్దలు మన్యమన్న హనుమంతన్నల ద్వారా ఈ భ ఈ భక్తి మార్గం ద్వారా ఈ గురువు గారి గురించి తెలిసింది. తెలిసిన తర్వాత నేను గత పదమూడు సంవత్సరాల నుంచి ఇక్కడ రెగ్యులర్గా వస్తున్నాను. ప్రతి డిసెంబర్లో గీతా జయంతి అప్పుడు ఇక్కడ హోమము, తర్వాత భగవద్గీత పారాయణము, అన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలు చాలా బాగా జరుగుతాయి. అయితే నేను ఇక్కడికి వచ్చిన తర్వాత మనసు నిశ్చలం కావడము, ఈ హైందవ సంస్కృతి యొక్క ఆచార సాంప్రదాయాల పట్ల మా పూర్వీకులు కూడా హిందువులే, కానీ పరమత వాళ్ళ యొక్క అనుసరణ వల్ల నేను ఏమైపోయిందంటే నాకున్నటువంటి ఇతర మిత్రుల వల్ల నేను అక్కడికి వెళ్ళడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ఎంత మంచి హిందూ సాంప్రదాయాన్ని వదిలి బయటికి వెళ్ళాను అనే విషయం నాకు తర్వాత బోధపడింది. గత పదమూడు పదహైదు సంవత్సరాల నుంచి నేను గురువు గారిని అనుసరిస్తూ ఇక్కడ ఈ కార్యక్రమాలకు రావడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత నన్ను నేను చాలా చేంజెస్ అనేది జరిగింది. ఇక్కడ భగవద్గీత యొక్క అంతరార్థం ఏంటంటే మానవ జన్మ, మనం పుడుతున్నాము, చనిపోతున్నాము. వివిధ రకాలైనటువంటి జీవులు కూడా భూమి మీద పుడుతున్నాయి, కానీ అవన్నీ చనిపోతున్నాయి. వాటికి ఆలోచించే శక్తి లేదు, మానవునికి మాత్రం ఆలోచించే శక్తి ఉంది. ఎందుకు పుట్టాము ఈ భూమి మీద? మనం అసలు చేయాల్సినటువంటి కార్యక్రమం ఏంది? ఈ భూమి మీద పుట్టిన తర్వాత మన జన్మ ఎట్లా తరింపజేసుకోవాలనేది గురువు గారు ఇచ్చినటువంటి మంత్రోపదేశం వల్ల
మీలాగానే కొంతమంది మతం మార్చుకొని వెళ్తారు, కొంతమంది వెళ్తారు, మీరు చూసి ఉంటారు.
వా వాళ్ళకి అవును వాళ్ళకి నేను చెప్పదలసింది ఏమంటే, మనము ఎన్నో కొన్ని మిలియన్ వందల సంవత్సరాల క్రితము ఈ భారతదేశంలో హిందూ మతం అనేది ప్రణవిల్లింది.
వాళ్ళ కోసం చెప్పండి మీరు.
దానికి మనం ఎక్కడ చూసినా సరే వివిధ దేశాల లోపల హిందూ మతం యొక్క ఆధ్యాత్మిక మూలాలు బయటపడుతున్నాయి. మనం ఏం చేస్తున్నామంటే మన తల్లికి పుట్టి వేరే తల్లి పేరు చెప్పుకున్నట్లుగా కాకుండా హిందూ మతంలోనే కొనసాగండి. హిందూ మతం యొక్క గొప్పనైనటువంటి శక్తిని ఏదైనా తెలుసుకోవడానికి గురువులను ఆచరించి మీ జన్మను తరించుకో. గురువులను ఆచరిస్తే ఆటోమేటిక్గా గురువు గారు ఇచ్చినటువంటి మంత్రోపదేశము మనం రోజు జపం చేయడం వల్ల ఏమైపోతుందంటే మానవ జన్మ యొక్క అంతరార్థం తెలుస్తుంది.
ఇప్పుడు మీ వేరే మతంలోకి వెళ్ళే వెళ్ళొచ్చాను అన్నారు కదా, అక్కడ ఏం గ్రహించారు మీరు, ఇక్కడ ఏం గ్రహించారు?
అవును, అదంతా ఎట్లా అంటే కమర్షియల్ అండి. అది నేను చూశాను, చాలా కమర్షియల్గా ఉంటుంది. కానీ ఇక్కడ కమర్షియల్ అనేది ఉండదు. మానవ జన్మ మనము అసలు శాంతిగా ఎలా బ్రతకాలి, ఇతరులకు అన్యాయం చేయకుండా, అహింసా మార్గాన్ని ఆచరించకుండా, హింసా మార్గాన్ని అనుసరించకుండా మంచి.
ఆ,
హరి ఓం, జై శ్రీరామ్. మాది మామనార్ జిల్లా. మా అయ్యగారు మాకు మంచిగా చాలా మంచిగా ఉంటాం. మా వాళ్ళంతా మా ఆయన వాళ్ళు కొంచెం తాగి ఇట్లా తెలియని స్థితిలో ఉన్నారు. మాకు మంచిగా అయ్యగారు చెప్పినప్పటి నుంచి మాకు మంచిగా ఉంది. మా సంసారాలు కూడా క్లారిటీగా ఉన్నాయి, మంచిగా ఉంది. మాకు సంతోషంగా మేము నామానికి వస్తాము, హరే రామ హరే కృష్ణ నామానికి. మాకు ఏడికెళ్ళి తెచ్చి పెడతాడు, ఏం చేస్తాడు, కానీ మాకైతే సౌకర్యాలు అన్నీ అనుకూలంగా ఉంటాయి.
చూస్తే మీ ముఖాలన్నీ ఒకలాగా ఉన్నాయి, అందరూ ఒకటే కుటుంబమా?
ఏం లేదు, వేరే వేరే.
ఏం కాదా?
గ్రామంలో గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఇక్కడ బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. మేము బ్రహ్మోత్సవాల కోసమే ఇక్కడికి వచ్చాము. ఇక్కడ
మీరు ఎక్కడికైనా వచ్చారమ్మా?
మేము ఆరమైసమ్మ కాళీ మందిర్ హైదరాబాద్ నుంచి వచ్చాము.
ఆరామేశ్వరం. ఓకే ఓకే. మీరు ఎన్ని రోజులు అయింది వచ్చి?
నేను వచ్చి ఐదు రోజులు అయిపోతుంది వాళ్ళకి.
ఓకే. ఐదు రోజుల నుంచి ఇక్కడే ఉన్నారా?
ఇక్కడే ఉన్నాము, బ్రహ్మోత్సవాల్లో పాల్గొన్నాం.
ఓకే. అంటే ఇక్కడ మీ ఐదు రోజుల నుంచి అకామిడేషన్ కానీ?
మాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని సక్రమంగా జరుగుతుంది.
ఓకే. అంటే పొద్దున్న లేచి ఏం చేస్తారమ్మా ఇక్కడ? ఈ
పొద్దున్నే లేచి మా మామూలుగా ఫ్రెష్ అప్ అయిపోయి ఇక్కడ యజ్ఞ కార్యక్రమంలో పాల్గొనడము, అభిషేకాలు జరిపించడము అన్నీ చేస్తుంటాము.
ఓకే.
హోమం,
అరే హరే రామ భక్తులు కూడా పాల్గొనేటట్టున్నారు కదా.
హరే రామ నామ సంకీర్తనలో పాల్గొనడం, ఈ భక్త బృందం అంతా కలిసి చేసుకుంటాము.
సపరేట్ మీ ఏమైనా టీం ఉందా?
మాది మహబూబ్నగర్ ఉమ్మడి డిస్ట్రిక్ట్ నారాయణపేట, ఇప్పుడు కొత్త డిస్ట్రిక్ట్ మాది. పెద్దజట్రం గ్రామం నుంచి వచ్చినాం మేము. ఇక్కడ గురువుగారి దగ్గరికి మేము దాదాపు ఒక ఇరవై సంవత్సరాల నుంచి వస్తున్నాము. ఆత్మబోధ ఆశ్రమం అని చెప్పి ఫస్ట్ జుమరాత్ బజార్లో వాళ్ళ గురువుగారు స్థాపించున్నారు. అక్కడ నుంచి మా గురువు గారు దయానంద స్వామి అని ఒక ఆయన ఉండే, ఆయన తీరిండ్రు. ఆ స్వామి సదానందగిరి ఇద్దరు మహబూబ్నగర్ మొత్తం పర్యటించిండ్రు. అప్పుడు మాకు పరిచయం అయ్యిండ్రు. ఒక ఆత్మ విచారణ, మనిషి పుట్టుక ఏంది, మనిషి ఎందుకు పుడుతున్నాడు, ఎందుకు చచ్చిపోతున్నాడు, ఈ ఆత్మ విచారణ కోసం ఈ వాళ్ళ వాళ్ళ దగ్గరికి వచ్చిన వాళ్ళకి ఉపదేశం ఇస్తారు. ఒక క్రమపద్ధతిగా చెడు అలవాట్లు లేకుండా, చెడు వ్యసనాలు లేకుండా ఒక మనిషి మనిషిగా ఎలా బతకాలో బోధిస్తారు. అది బాగా నచ్చింది మాకు. అప్పటి నుంచి వాళ్ళు వెంబడి వాళ్ళు ఏడికి పిలిస్తే ఆడికి వస్తున్నాము. వాళ్ళ మాటలో చూచా చెప్పకుండా నడుస్తున్నాం.
అంటే ఇది ఒక ఆధ్యాత్మ అనేది ఒక దేనికని ఉంటుంది కదా, ఇది దేనికోసం ఉన్నది?
ఆత్మ విచారణ కోసం,
ఓకే.
ఆత్మ విచారణ కోసం
మానవుడు ఆత్మ విచారణ ఎలా ఉండాలి అనే దానికి బోధన ఇది.
ఎలా ఉండాలనే దానికి.
అంటే ఇంకేమైనా ఉంటాయి కదా మన ఇలా ఇలా వెళ్ళాలి, పబ్లిక్కి ఇలా ఇలా వెళ్ళాలి, భక్తులకి ఇలా బోధించాలి అంటే అట్లాంటివి ఏమైనా ఉంటే?
పబ్లిక్లో వెళ్ళాలని ఏం లేదు. పబ్లిక్లో వెళ్ళాలని వాళ్ళకు నచ్చి ఆ స్వాములు ఇప్పుడు చెప్తున్నారు, ఏదో ఇట్లా చుట్టాల పరంగా ఎట్లా తెలిసి వస్తారు. ఆ స్వామివారు చెప్పింది వాళ్ళకు ఆ ఆరోగ్యపరంగా కూడా ఆసనాలు ఉంటాయి, నియమాలు ఉంటాయి, ఆహార నియమాలు చెప్తారు.
అంటే ఆరోగ్యపరంగా కూడా ఏమైనా ఉంటాయి?
ఎటువంటి ఆహారం తీసుకోవాలి, ఎటువంటి తీసుకోకూడదు, ఇవన్నీ చెప్తారు.